ఎందుకు నాని అమ్మా, అంతేలే చెప్పాను కదా, నువ్వెంత ఉన్నావో ఆడు అంత డబల్ ఉన్నాడు.
ఏంటి ఇరా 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 ఒకసారి ఇరా ఇరా కమ్ ఒకసారి ఇరా ఒకసారి అయితే వచ్చేసా.
ఎందుకు మని నువ్వు కుదురుగా కూర్చో.
ముమ్మలేడే మమ్మ కన్నలేడే బతుకల్లేడే బొమ్మ
అస్సలా అస్సలా మళ్ళీ ఇప్పుడే ప్రేమలు వచ్చేసినాయి మళ్ళాను. ఇప్పుడు వరకు కొట్టుకున్నారు
బొమ్మ బొబ్బు. మనం వాకింగ్కి వెళ్దామా?
అందుకే. వెళ్ళరండి వాకింగ్కి, వచ్చాక మళ్ళాను.
ఏంటి ఏం కావాలి? ఏ బిచి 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 బిచిగా B B B B B B B B
లేకండి లేకండి ఇంకా. ఏయ్ మనిగా మను, ఇదిగో ఇటు చూడు మను బాబా.
బిచ.
ఇంకా అదే ఇంకా
ఏం కావాలి?
ఆ ఆటలుంటే
ఏం కావాలమ్మా?
ఇంకేం అక్కర్లేదు. ఇట్రా మనలో ఇట్రా.
ఎవరిది? రాత్రి దీన్ని చూసి ఎలకనుకున్నాను రా.
నువ్వు నువ్వు అంతగానో ఎలక ఎలక అంటే ఆడు ఏ రంగం ఆడుతున్నాడు. ఏ మన ఇట్రామా,
ఏంటల్వా?
అది బాగుంటుంది.
వాకింగ్ వాకింగ్ అన్నాను కదా, ఇంక రాడు.
ఆహా సరే. అంటే కూర్చునే భుజం మీద వాడాలా? ఏమి ఇదిగా పడుకుంటావురా బాబు, ఎటు వీలుంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పడుకుంటూ పోతావు, అదే ఒరిగేస్తాం భుజం మీద అలా కూర్చుని. ఏదో ఇలా తప్పుకోరమని నాన్నగా. ఓ నాయన మన ఎరా అంటే ఇలా పడుకుని భుజం మీద వాలేడు.
మమ్మ పంపిస్తుంది
మనోయ్ మన బబ్బలా చెవితోనే సమాధానం. ఏయ్ చెవులేయి మన బబ్బలా ఇక్కడ చూడు.
మనే పంపిస్తుంది.
చూడు ఇంకా అన్నీ వదిలేశాడు
మనమా పంపిస్తుందే,
భుజం. ఏ మనలా ఇక ఇటు చూడు,
మనమా పంపిస్తుంది. అంగో పంపిస్తుంది, నిద్ర వచ్చేస్తుంది.
నిద్ర వస్తుందా నీకు?
పంపిస్తుంది.
మమ్మల్ని.
ఇది అమ్మ పిలుస్తుందని నేను చెప్పడం, నువ్వు వెళ్ళడమా? ఆ? అమ్మ పిలుస్తుందని నేను చెప్పడం, నువ్వు వెళ్ళడమా అమ్మమ్మ?